ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ మధ్యన అనేది వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేయడం లేదు. కాకపోతే ఈ వేళ నుంచి అనేది వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పుడు మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఆల్రెడీ మనది రోటావేటర్ అనేది వేసుకోవడం జరిగిందండి. నెక్స్ట్ కల్టివేటర్ వేసుకునే ముందులా మనం కొంచెం పని అనేది వర్క్ అనేది ఉంది. ఆ యొక్క వర్క్ గురించి అనేది ఈరోజు అనేది మాట్లాడుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం పొలాన్ని అనేది నీట్గా అనేది చేసుకుని అనేది ఉండాలండి. ఎలా పడితే మనం ఈ యొక్క పంటలను అనేది పండించకూడదు. ఇప్పుడు మెయిన్ విషయంకి వచ్చేసరికి ఇప్పుడు ఏంటంటే మనం తుప్పలు అనేది కొట్టుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క తుప్పలు అనేది నీట్గా ఉంచుకుంటే మనకి పంట అనేది బాగా రావడం జరుగుతుంది. ఏ పంట వేసినా ఆ యొక్క లాభం అనేది జరుగుతుందండి, రావడం అనేది జరుగుతుంది. ఈ తుప్పలు అనేది ఇలా పెండ్లు అనేది కొట్టుకుంటామంటే ప్రతి ఇయర్ అనేది ఈ యొక్క ప్రతి ఇయర్ అనేది ఈ యొక్క పెండులను అనేది కొట్టుకోవడం అనేది జరుగుతుందండి. ఈ పెట్లు పెండులను అనేది ఎందుకు కొట్టుకుంటారు, దాని యొక్క ఉపయోగాలు అనేది మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పెండులు అనేది ఎందుకు కొడతామంటే నెక్స్ట్ మనం పంట వేసుకునేటప్పుడు మొక్కలు అనేది వస్తాయండి. ఈ యొక్క మొక్కలు వచ్చేటప్పుడు ఈ యొక్క పెండుల దగ్గర అనేది బడ్లు ఉంటాయి. ఆ యొక్క బడ్లను అనేది మనం కంపల్సరీ అనేది తప్పించుకోవాలండి. ఎందుకంటే ఈ బడ్ల వల్ల మనకి ఈ యొక్క వచ్చే మొక్కలు అనేది చంపేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క పెండ్లు అనేది నీట్గా చేసుకుంటే మనం పంట ఉడుచుకునేటప్పుడు చాలా మంచిదండి. కాబట్టి ఏదండి ఇప్పుడు అనేది ఈ యొక్క పెండ్లను అనేది కొట్టడం జరుగుతుంది. స్క్రీన్ మీద అనేది మనం కొట్టడం అనేది జరుగుతుంది. ఏదంటే మనం రోటావేటర్ వేసిన తర్వాత అనేది ఈ యొక్క పొలం అనేది ఎలా ఉందనేది మనం స్క్రీన్ మీద అనేది మీకు చూపించాలని చెప్పేసి మనం ఈరోజు అనేది ఈ యొక్క స్క్రీన్ మీద అనేది మనం వీడియో అనేది అప్లోడ్ అనేది చూపించడం జరుగుతుంది.